నేరేటివ్ థింకింగ్ అంటాం మనం.
హ్మ్.
అంటే ఎదుటి వాళ్ళు ఎలా అర్థం చేసుకోవాలో మనం ముందుగా వాళ్ళని సైకలాజికల్గా ప్రిపేర్ చేయటం.
అన్ అంతేనా? ఈయనేమన్నా కన్విన్స్ చేసే ప్రయత్నం ఏమైనా స్టార్ట్ చేసారా?
కాదు, నేరేటివ్ థింకింగ్ అనే ఫార్ములా చంద్రబాబు ఫాలో అవుతున్నారు.
ఓకే. హ్మ్.
దానికి మరి ప్రతిగా చెయ్యాలి కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan కి కత్తితో పొడిచాడు ఒకడు.
హ్మ్.
పొడిస్తే దాన్ని చాలా చులకనగా చూపించాడు. ఆ కోడికత్తికి కూడా మనుషులు చచ్చిపోతారా, కోడికత్తి అంటే ఏంట్రా అని చాలా వ్యంగ్యంగా, అది కూడా ఆడే చేయించుకున్నాడంట్రా అనేటువంటిది.
హ్మ్.
అంటే ఇది నేరేటివ్ థింకింగ్. మర్డర్ అటెంప్ట్ జరిగినా సరే ఆ సింపతి రాకూడదు jagan కి.
ఓకే.
అదే చంద్రబాబు నాయుడు జైలు నుంచి బయటికి రావడానికి అసలు ఆయన కిడ్నీలు పాడైపోతున్నాయి, లివర్ పాడైపోతుంది, బ్లడ్ పాడైపోతుంది, మనిషి బ్రతకలేని పరిస్థితి, గుండె కూడా ఇబ్బంది అవుతుంది, పక్కన అంబులెన్స్ లేకపోతే నడవలేరు అని చెప్పి కోర్టులో ఓ రిపోర్ట్ సబ్మిట్ చేసి బెయిల్ మీద బయటకు వచ్చారు. అప్పుడు ఎలాంటి నేరేటివ్ థింకింగ్ క్రియేట్ చేశారు? అంతటి పరిస్థితి ఉంది, ఇదంతా jagan చంపేయాలని ఆయన మీద కుట్ర పన్నుతున్నారని రోజు ప్రెస్ మీట్లు పెట్టారు.
హ్మ్.
తద్వారా జడ్జిల మీద ఇంప్రెషన్ క్రియేట్ చేశారు.
హ్మ్.
చివరికి ఆ నివేదికని అడ్డుపెట్టి టోటల్గా ఆయన ఏమైపోతాడో అన్న భయంతో అర్జెంటుగా బెయిల్ ఇచ్చే పరిస్థితి తెచ్చారు. మరి ఆ తర్వాత ఎప్పుడన్నా ఇప్పుడు అంబులెన్స్ కనబడుతుంది బాబు గారి వెనకాల?
హ్మ్.
డాక్టర్ ఎవడన్నా కనబడుతున్నాడా? మరి ఎలా ప్రజల్ని మోసం చేసగలిగారు? Narrative thinking. జైల్లో ఉన్నంతసేపు అది క్రియేట్.